విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడంలో పరీక్షల్లో విజయానికి 18 సూత్రాలు అనే పుస్తకం ఎంతో ఉపయోగపడుతోందని పలువురు వక్తలు పేర్కొన్నారు. డాక్టర్ గుండ్లూరు సురేంద్రబాబు రచించిన పరీక్షల్లో విజయానికి 18 సూత్రాలు పుస్తకాన్ని Hyderabad నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ ఎన్టీఆర్ ఆడిటోరియంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సామాజిక సమరసత వేదిక కన్వీనర్ అప్పల ప్రసాద్ జీ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ అంకెల్ల రాఘవేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పుస్తకం విద్యార్థుల్లోని పరీక్షా భావాన్ని తగ్గించి ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో ఉపయోగపడుతోందని తెలిపారు. అలాగే ఇందులో చదువు పద్ధతులు, సమయ పాలన, ఏకాగ్రత, జ్ఞానక శక్తి పెంపు వంటి అంశాలపై 18 బంగారు సూత్రాలు పొందుపరచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ డాక్టర్ వి త్రివేణి, సినీ కథా రచయిత doctor Peddinti Ashok Kumar, New Era junior కళాశాల director doctor Shri Bhashyam Shravan Kumar, parenting coach Shrimati K Vijayalakshmi పాల్గొని రచయితను అభినందించారు.
మంది పిల్లలతో సంభాషణకి ఒక రూపము, చాలామంది దిగులుగా ఉన్న తల్లిదండ్రులకి ఒక పరిష్కారం ఇచ్చే ప్రయత్నం చేశాను. ఇప్పుడు జనరేషన్ జీలో మీకు అందరికీ తెలుసు, సక్సెస్ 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 కావాలి అందరికీ కూడా. అది ఏ మార్గం ద్వారా అయినా కానీ మేము ఈ భయాన్ని పోగొట్టడానికి అసలు సక్సెస్ అంటే మార్కులు మాత్రమే కాదు, సక్సెస్ అంటే ర్యాంకులు మాత్రమే కాదు. నేను ఒక్కటే ఒక ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రాశాను. ఈ పుస్తకం చదివిన తర్వాత ప్రతి విద్యార్థి స్పష్టంగా ఆలోచించగలగాలి నిద్రలేసిన తర్వాత. తల్లిదండ్రులు పిల్లల్ని మార్కుల కోసం కాకుండా
దానికి 18 సూత్రాలు అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇది ఎందుకోసం రాశానంటే, చాలామంది విద్యార్థుల్లో గోల్ సాధించాలి, సక్సెస్ సాధించాలి, సక్సెస్ సాధించాలి అనేది ఇప్పుడు జనరేషన్ జీ, జెన్ జీ అంటాం కదా, వీళ్ళందరికీ ఉంది. అందరికీ సాధించాలి సాధించాలి అంటారు, కానీ ఎలా సాధించాలి అనేది. అసలు మన దేశం యొక్క గొప్పతనం ఏంటంటే కొన్ని లక్షల సంవత్సరాల ముందర కావాల్సిన జ్ఞానాన్ని మనకి ఇచ్చారు, అదన్నీ మర్చిపోయాము. ఒక పిల్లల డాక్టర్గా ఉండడం వల్ల, ఒక సైకాలజిస్ట్గా ఉండడం వల్ల నేను పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకొని ఏన్షియంట్ విజ్డమ్ని, మోడర్న్ సైంటిఫిక్ ఎవిడెన్స్ని కలిపి పిల్లలు ఎగ్జామ్స్లోనే కాదు జీవితంలో విజేతలు ఎదగడం కోసం అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. మనందరికీ తెలుసు, మానవ మేధస్సుకి మనం చేస్తున్న పనికి చాలా మిస్ మ్యాచ్ ఉంది. అంటే మనం 100% ఐక్యూని ఉపయోగించుకుంటే చాలా గొప్ప వాళ్ళం అయిపోతాం. 5% ఉపయోగించుకుంటేనే ఐన్స్టీన్ లాంటి వాళ్ళు అయ్యారు. మనకు తెలిసిన గొప్ప వాళ్ళందరూ కూడా లెస్ దాన్ 1% ఉపయోగించుకుంటాం. సో ఈ చిన్న చిన్న ఎగ్జామ్స్ అందరూ కూడా పిల్లలు భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకావిష్కరణ ఈరోజు తెలుగు యూనివర్సిటీలో ఆకెల రాఘవేంద్రరావు గారు, అప్పాల ప్రసాద్జీ, పెద్దింటి అశోక్ కుమార్ గారు, ఏనుగు నరసింహారెడ్డి గారు, త్రివేణి మేడము వీళ్ళ చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎగ్జామ్స్ ఫేవర్ ఉండే రోజులు అని పేరెంట్స్ అందరికీ కూడా చాలా టెన్షన్ ఉండే రోజులు, పిల్లలకేమో అటెన్షన్ ఎక్కువయ్యే రోజులు. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే స్టూడెంట్స్ కొద్దిగా టెన్షన్, దానివల్ల వచ్చే యాంగ్జైటీ, దానివల్ల వచ్చే డిప్రెషన్, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి.
అసలు స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్స్లో ఎలా ఉండాలి, ఎలా రాయాలి అనే వాటితో పాటు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాలి అంటే ముందుగా ఎలాంటి ఆహారం, రీ రివిజన్ కావచ్చు, నోట్స్ మేకింగ్ కావచ్చు, స్మార్ట్ వర్క్ కావచ్చు, స్మార్ట్ రీడింగ్ కావచ్చు, టైం టేబుల్ కావచ్చు, ఇలాంటి వాటన్నింటినీ 1, 2, 3 కాదు, యాక్చువల్గా 18 సూత్రాల్లో డాక్టర్ గారు రాశారు, సురేంద్ర బాబు గారు. ఆయన పిల్లల వైద్య నిపుణులు కూడా కావడం వల్ల ఎడ్యుకేషన్తో పాటు సైకాలజీ, పిల్లల సైకాలజీ కూడా తెలియడం వల్ల ఒకటేమో తెలుగులో, అదేమో ఇంగ్లీష్లో రాయబడ్డ రెండు పుస్తకాలు. పేరెంట్స్ చదవాలి, పిల్లలకి చెప్పాలి, టీచర్లు చదవాలి, పిల్లలకి అర్థమయ్యేలాగా వాళ్ళని ఎగ్జామినేషన్ సెంటర్లోకి పంపించాలి. వాళ్ళ అభిమన్యుడిలా కాకుండా, అంటే మధ్యలో చదివి ఓడిపోవడంలా కాకుండా వాళ్ళని అర్జునుడిని చేసి వీలైతే వాళ్ళని విజేతలుగా నిలబెట్టి పోటీ ప్రపంచంలో నిలబడుతూనే ఇంకో పక్క మైండ్ మీద స్ట్రెస్ లేని, ఆత్మహత్యలు లాంటి వాటి వైపు వెళ్లకుండా విజయ తీరాల వైపు వెళ్ళేలా చేసిన నాకు తెలిసి the best book ఈ రెండు పుస్తకాలు. ఒకటి తెలుగు, ఇంకొకటి ఇంగ్లీషు. పుస్తకం టైటిలే పరీక్షల్లో విజయానికి 18 సూత్రాలు.